ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. బార్ బీఆర్ఎస్ మనకి ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మనకి మనకి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో kcr గారి బస్సు పర్యటన అయితే స్టార్ట్ చేశారు కదా. ఈ బస్సు పర్యటన మొదటి రోజే ప్రమాదం అయితే చోటు చేసుకుంది. బస్సు పర్యటన మొదటి రోజే ఇక్కడ ఆయన కాన్వాయ్లోనైతే ప్రమాదం అయితే సంభవించిందనమాట. నల్గొండ జిల్లా వేములపల్లి వేములపల్లి వద్ద భారాస అధినేత kcr కాన్వాయ్లో ప్రమాదం జరిగింది. ఒక ఒకదానికొకటి ఢీకొనడంతో కాన్వాయ్లోని ఎనిమిది వాహనాలు దెబ్బతిన్నాయి. భారాస నేతలకు ప్రమాదం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ముందు వెళ్తున్న కారు డ్రైవర్ సడన్ బ్రేక్ వేయడమే ప్రమాదానికి కారణమని తెలుస్తుంది. బస్సు యాత్ర, రోడ్ షోల ద్వారా లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని kcr అక్కడ ఉధృతం చేశారు. ఇవాళ మిర్యాలగూడ నుంచి ప్రారంభమైన గులాబీ దళపతి యాత్ర వచ్చే నెల ఒకటి పదవ తేదీన సిద్దిపేటతో ముగుస్తుంది. ఈ యాత్ర ద్వారా ఉదయం పన్నెండు కూడా పూట పన్నెండు లోక్సభ నియోజకవర్గాల పర్యటించి క్షేత్రస్థాయిలో రైతుల కష్టాలు తెలుసుకోవాలనుకున్నారు. సాయంత్రం రోడ్ షోల ద్వారా ముఖ్యమైన ప్రాంతాల్లో ప్రసంగించాలనుకున్నారు. కానీ మొదటి రోజే ఈ విధంగా ప్రమాదం అయితే జరిగిందనమాట. అయితే అదృష్టవశాత్తు ఎవరికి అయితే ఇక్కడ ప్రమాదం అయితే జరగలేదు. మొత్తం తొమ్మిది కార్లు అయితే ఇక్కడ దెబ్బలు అయితే అంటే వారికి డ్యామేజ్ అయితే అయినాయి అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.